యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని కంచనపల్లి గ్రామంలో గ్రామ పంచాయతీ నూతన పాలకవర్గం ఘనంగా అధికారుల సమక్షంలో గ్రామ పంచాయతీ ఆఫీస్ వద్ద సర్పంచ్గా రేసు బుచ్చిరెడ్డి, వార్డు మెంబర్లు కలిసి ప్రమాణ స్వీకారం చేశారు. మీడియాతో గ్రామ సర్పంచ్ రేసు బుచ్చిరెడ్డి, వార్డు మెంబర్లు మాట్లాడుతూ గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని తెలిపారు. జిల్లా నాయకులు జక్క జంగారెడ్డి, గ్రామ పెద్దలు కలిసి గ్రామ సర్పంచ్ రేసు బుచ్చిరెడ్డిని గజమాలతో సన్మానించారు.
సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశపు సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించబడిన నియమావళి ప్రకారం నా నిధులు మరియు నా బాధ్యతలు భయం, పక్షపాతం లేకుండా నిర్దిష్ట మరియు నిజాయితీతో
వీరపాక సుధాకర్, కంచనపల్లి గ్రామ పంచాయతీ ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగాన్ని నియమైన విధేయతను కలిగి ఉంటానని, భారత సార్వభౌమత్వం మరియు ఏకాంతాన్ని కాపాడుతానని, తెలంగాణ గ్రామ పంచాయతీ చట్టం 2018 దీని కింది రూపొందించిన నియమాల ప్రకారం నా విధులను మరియు నా బాధ్యతలను భయము, రక్షణ లేకుండా మరియు నిజాయితీగా నిర్వహిస్తానని ప్రమాణం.
కంచనపల్లి గ్రామ పంచాయతీ కొత్త కమిటీ ఈరోజు ఎన్నుకోవడం జరిగింది. గ్రామ పంచాయతీలో 8 వార్డు మెంబర్లు, సర్పంచి, ఉప సర్పంచి అందరూ ఈ గ్రామ ప్రజల సహకారంతో పార్టీలకు అతీతంగా పార్టీ అనకుండా నా మీద నమ్మకం, ఎందుకంటే పనిచేసే వ్యక్తికే మనం ఓటేసి గెలిపించాలని అందరూ పెద్దలు చిన్నలు ప్రతి ఒక్కరూ సహకరించి నన్ను గెలిపించి మొత్తం వార్డు మెంబర్ కానీ సర్పంచ్ కానీ ఉప సర్పంచ్ కానీ భారీ మెజారిటీతో గెలిపించినందుకు ఈ గ్రామ ప్రజలకు నేను రుణపడి ఉంటానని కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా గ్రామంలో ఎలాంటి సమస్య అయినా మీరు మా దృష్టికి తెచ్చినా, మా దృష్టికి వచ్చినా, పార్టీలకు అతీతంగా ఏ పార్టీ వారైనా మీరు గతంలో చూసిరు, ఎన్ని పార్టీలకైనా మనం ఇందిరమ్మ ఇల్లు కానీ ఇంకా రేషన్ కార్డులు కానీ మీ అందరి కళ్ళ ముందల కళ్ళకు కట్టినట్టు పనులు చేసినా మీకు పార్టీలకు అతీతంగా పార్టీతోటి సంబంధం లేకుండా గ్రామ డెవలప్మెంట్ కోసం నేను పూర్తిగా సహకరిస్తానని ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా లేడీస్కు చీరల పంపిణీ కూడా కొన్ని మిగిలి ఉన్నాయి, అవి కూడా పూర్తి అందరికి వచ్చేటట్టు నేను హామీ ఇస్తున్నాను. అవి కూడా పూర్తి అందరికీ అందజేసేటట్టు. అదేవిధంగా ఇవాళ మనము చూసినట్టయితే ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి ప్రజలు హైదరాబాద్ లో ఉన్నా ఎక్కడ ఉన్నా మనం పనిచేస్తాడన్న నమ్మకంతో మనకు అందరూ సహకరించి మన విషయంలో పోటీ విషయంలో కూడా అందరూ సహకరించి నన్ను ముందు వచ్చి వాళ్ళు నన్ను నడిపించినందుకు వాళ్ళకు కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా డెవలప్మెంట్ లో మనకు ఎమ్మెల్యే గారు మంచి అనుకూల వాతావరణంలో మన కంచనపల్లి గ్రామానికి గతంలో 72 లక్షల రూపాయలు డెవలప్మెంట్ కు ఇచ్చారు. అదేవిధంగా ఫిల్టర్ ఇచ్చిండు. అదేవిధంగా మనకు రోడ్లకు కానీ డెవలప్మెంట్ విషయంలో మనకు అత్యంత సన్నిహితంగా మనకు ఎమ్మెల్యే గారు ఉన్నారు. మనకి ఇంకా వేరే నేను కూడా కొన్ని వాగ్దానాలు ఇవ్వడం జరిగింది. ఆ వాగ్దానాలు పూర్తిగా నేను చేస్తానని కూడా ఈ సభాముఖంగా నేను మనవి చేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే మనం ఇచ్చిన మాట తప్పుకుంటే మనం ఈ పదవి ఉన్నా కానీ మనకు తర్వాత ఏదో ఎలక్షన్ల ముందర చెప్పి తర్వాత తప్పించుకున్నానే అపోహ నాకు వద్దు. ఏదైతే మనం ఇచ్చినవో అవి సహాయ శక్తులు నేను చేస్తానని మాట ఇస్తున్నాను. ఈ ప్రజల సహకారంతో మనకు యాదాద్రి డిస్టిక్ లో ఓట్లైన పోలల్లో ఓట్లైన శాతం పోల్ లెక్క ప్రకారం చూసుకుంటే డిస్టిక్ లా కంచనపల్లి ఫస్ట్ మీ అభిమానంతో నాకు ఇంత పెద్ద మెజార్టీ ఇచ్చారు. మెజార్టీతో పాటు నాకు బరువు కూడా చాలా, ఎందుకంటే మెజార్టీ తోటి గెలిచినప్పుడు అందరి బాధ్యత మనమే ఉంటది. ఎందుకంటే ప్రజలంతా మన వైపు ఉన్నప్పుడు ఏ పని చేయాలన్నా అందరి గురించి ఆలోచించే పని చేయాల్సి వస్తుంది. మనం జిల్లాలోనే ఫస్ట్ కంచనపల్లి గ్రామం నెంబర్ 1 గా మనకు మెజార్టీ ఇచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మీకు కూడా మీ సంతోషం, నా సంతోషం తగ్గట్టు మీ సంతోషం కూడా నెరవేరుస్తున్నందుకు నేను పూర్తిగా సహకరిస్తానని మాటిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున నేను అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ ఉపన్యాసాన్ని ఇంతటితో ముగిస్తున్నాను.